ఆయన అంత అటువంటి మనిషి, ఆ మనిషి తాలూకా వ్యక్తిత్వం మనం అందరికీ తెలుసుకోవడం చాలా కష్టం, చాలా దొరకడం కష్టం. ఏదో ఆశించి సాయం చేసేవారు వేరు, ఏది ఆశించకుండా సాయం చేసే వ్యక్తి మన కంచర్ల అచ్యుతరావు గారు. ఏ రోజు ఏది ఆశించరు. ఆయన టైం ఉంటే ఎస్ అంటే లేకపోతే నో అంటే నో అనేది ఎప్పుడు ఆలకించారు ఆయన దగ్గర. నో అనేది ఎప్పుడు కొన్నా వినలేదు. అంటే ఈ షార్ట్ ఇన్ 2 ఇయర్స్లో కొన్నా ఎప్పుడు కొన్నా ఆయన దగ్గరికి వెళ్తే నో అనే వర్డ్ ఎప్పుడు ఆలకించలేదు. ఎప్పుడు ఒక టెన్షన్ పడడం కానీ కోపం పడడం కానీ కూడా ఆ వ్యక్తిలో కనబడలేదు. అటువంటి వ్యక్తి మనకి ప్రెసిడెంట్ గారు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఆయన ఏపీ ఫిలిం ఛాంబర్స్ ఎంప్లాయీస్ ఛాంబర్స్కి ప్రెసిడెంట్ కూడా ఆయన. అది ఇంకా ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీకి సార్ ఒక ప్రొడ్యూసర్. మీరు మాకు గౌరవ అధ్యక్షులు ఉన్నంత కాలం మాకు హ్యాపీగా ఉంటుంది. మీరు ఇన్నాళ్ళు నడిపిస్తుంది ఎవరు, ఇప్పుడు మీరు దగ్గరుండి మీరు ఏ కార్యక్రమం ఎలా చేయమంటారో మీ దాన్ని బట్టి మేము గైడెన్స్ ఫాలో అవుతాం. ఇంతవరకు 10 సంవత్సరాలు చేస్తాం కానీ వన్ మ్యాన్ ఆర్మీ అయిపోయింది. నేనే చేసుకోవడం, నేనే బాస్ అంటే ఎవరు బ్యాక్ సపోర్టింగ్ లేదు. సో మీలాంటి వారు మాకు రావడానికి చాలా సంతోషం, గర్విస్తున్నాం సార్. అది చాలా హానర్ చేస్తున్నాం. అయితే మీకు ఇది మేము చేసే చాలా చిన్న సత్కారం. I request our BTA president, please put a garland and shawl for our president. And I request
అందరికీ నమస్కారం. మరి టార్గెట్ బాల్ సెంట్రల్ ప్రెసిడెంట్ గారు, భారతీయ టార్గెట్ బాల్ అసోసియేషన్ గౌరవ్ శర్మ గారికి మరి మనందరి తరపున welcome చెప్తున్నాను. అలాగే మన ఒలింపిక్ అసోసియేషన్ తరపున సూర్యనారాయణ గారికి నా welcome చెప్తున్నాను మనందరి తరపున. మరి సురేష్ గారు గత 2.5 ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. 2.5 ఇయర్స్ బ్యాక్ సురేష్ గారు అండ్ మన సాయి ఇద్దరు వచ్చి టార్గెట్ బాల్ అని చెప్పి ఈ పేరు చెప్పడంతో ఒకసారి నేను ఫస్ట్ టైం వినడం ఆ రోజు.
ఉపయోగపడతాయి. మరి అలాంటి క్రీడల్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ లైఫ్లు చూడండి, నార్మల్గా ఉండే వాళ్ళ లైఫ్లకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. క్రీడల వల్ల ఏమవుతుందంటే వాళ్ళ తాలూకు టోటల్ మైండ్ సెట్ అంతా ఆ క్రీడల మీద, ఆ రోజున్న ఆ గేమ్ మీద వాళ్ళ తాలూకు కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. ఆ గేమ్ అయిపోయిన తర్వాత మెమరీస్, గెలిచామా ఓడామా, మనం ఎలా ఆడాం అనే దాని మీద కొంత ఆలోచన అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన పక్కదారి పట్టడానికి ఆస్కారం అనేది ఉండదు. అది ఎనీ గేమ్ ఏదైనా కానీ. మరి అలాంటి గేమ్స్కి మీరు సపోర్టివ్గా ఉండాలని చెప్పి అనగానే ఆల్రెడీ ఈరోజు క్రికెట్ తరపున మేము ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇయర్ ఒక ఉపకార్ కప్ అని చెప్పి సీజన్ 1 సీజన్ 2 కూడా ఆల్రెడీ చేయడం జరిగింది. ఆ జిల్లా లెవెల్లో ఆ మీటింగ్స్, ఆ గేమింగ్ అనేది మనం స్టార్ట్ చేస్తే తర్వాత రాష్ట్ర స్థాయిలో మనం వెళ్తే కనుక విత్ ఇన్ 1 ఇయర్లోనే మనం ఈ టార్గెట్ బాల్ని 100% ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళగలమని మనసావాచ నేనైతే నమ్ముతూ ఉన్నాను. కాబట్టి దానికి కావలసిన సహాయ సహకారం, దేనికైనా కావాల్సిన ఫండింగ్ లేనిదే ఏది జరగదు. టార్గెట్ బాల్ ఈరోజు మనం టోర్నమెంట్ పెడుతున్నామని చెప్పని ఎక్కడికైనా ఎవరినైనా డొనేషన్ అడగండి వెళ్ళి, అసలు వాడికి టార్గెట్ బాల్ గురించే తెలియనప్పుడు ఫండింగ్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది? స్పాన్సర్షిప్ ఎవరు ఇస్తారు మనకి? ఇవ్వరు కదా. అంటే ముందు మనం మన గేమింగ్ని మనం క్రియేట్ చేయాలి, అందరికీ తెలియాలి. అంటే దానికి కావలసిన పెట్టుబడి ఏదైతే ఉందో దాన్ని ముందుగా మనం క్రియేట్ చేసుకోగలగాలి. దాని గురించి ఎవరు ఆలోచన, అది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ గేమ్ తెలిసినంత వరకు, స్పాన్సర్స్ మనకు దొరికినంత వరకు చేస్తారో చేసుకోండి, అది మీ ఇష్టం. దానికి full support నేను చేస్తాను.
Okay, thank you sir, thank you, thank you very much sir. మాకే మీ బ్యాక్ సపోర్ట్ ఉంటే ఒక్కొక్క టోర్నమెంట్ చేస్తే మిమ్మల్ని మీ దానికి ఏంటని అందరికీ చూపిస్తాం సార్ మేము. సార్ ఒకటి మనం చెప్పాల్సి ఏంటంటే సార్ గురించి చాలా బ్రీఫ్గా చెప్పాలి మనం. సార్ ఎంత బిజీ షెడ్యూల్ అంటే ఆ బిజీ షెడ్యూల్లో కూడా మనకి టైం కేటాయించి మన గేమ్కి ఆయన ప్రెసిడెంట్గా ఉంటానని అంగీకరించడం చాలా సంతోషకర విషయం, గర్వపడే విషయం కూడా. సార్ చేస్తుంది ఒకటి కాదు, ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అనేది ఆయన ఫౌండర్ అన్నమాట. దాన్ని స్థాపించి ఎన్నో వేల మందికి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఎవరైనా సరే వెళ్ళి సార్ ఇలా ఉంది అంటే ఏ రోజు కొన్ని ఎవరు కూడా లేదు అనే మాట లేదు. అంటే చాలామంది చెప్తారు బ్యాక్ బోన్ అని చెప్పి, అలా బ్యాక్ బోన్ ఉంటుంది ఆయనకి, చేతికి కూడా వెన్నుముక లేదు. ఎంత ఉంటే అంత, ఎంతంటే ఇచ్చేస్తున్నాడు తప్ప ఎందుకు ఏంటి క్వశ్చన్ చేయడు. Best player target ball sir, best player అలాంటి చాలా సార్లు తెచ్చుకున్నాను.
And I request our president to give a memento. Gaurav Sharma గారు, అలాగే మనకు అధ్యక్షులుగా ఎన్నికైన kancharlla achyutrao గారు, అలాగే మనకు.